అక్షయపాత్ర నిజంగా ఉందా? Mahabharatam నుంచి మధ్వాచార్యుల వరకు అస్సలు కథ. భక్తులు, పురాణాల ప్రేమికులు మరియు ఆధ్యాత్మిక శ్రద్ధగల ప్రేక్షకులారా, మన హిందూ ధర్మంలో కొన్ని కథలు వినిపిస్తే మనలో భక్తి తుఫాను లేచుతుంది. అలాంటి ఓ అద్భుతమైన కథ అక్షయపాత్ర కథ. ఈ రోజు మనం తెలుసుకుందాం ఈ పాత్ర యొక్క అసలు కథ, దాని మహిమ మరియు అది నిజంగా ఎక్కడ ఉంది అనే రహస్యాలు. మహాభారత కాలంలో పాండవులు అరణ్యవాసంలో ఉండగా వారి ఆకలిని తీర్చేందుకు Draupadi భగవంతుని ప్రార్థించింది. ఆ ప్రార్థనకు స్పందించిన భగవాన్ సూర్యుడు ఆమెకు ఒక పవిత్ర పాత్ర ఇచ్చారు. అదే అక్షయపాత్ర. ఈ పాత్ర ఒక అద్భుతం. ఒక్కసారి Draupadi అన్నం పెట్టిన తర్వాత ఆ రోజు ఎంతమంది వచ్చినా తృప్తిగా తినగలిగే విధంగా ఇది పనిచేస్తుంది. కాని పాండవులు తినిన తర్వాత అది ఆ రోజుకి ఆగిపోతుంది. ఒకరోజు దుర్వాస మహర్షి తన శిష్యులతో కలిసి వచ్చి భోజనం అడిగాడు. అప్పటికే పాండవులు భోజనం చేసిన తర్వాత పాత్ర ఖాళీ. Draupadi భయంతో శ్రీకృష్ణుని ప్రార్థించింది. కృష్ణుడు వచ్చి ఆ ఖాళీ పాత్రలో చిటికెడు అన్నం తిని అంత ప్రపంచం తృప్తిగా ఉన్నట్టు చేశాడు. ఇదే ఆ పాత్ర యొక్క మహిమ. Mahabharatam ముగిసిన తర్వాత అక్షయపాత్ర ఏమైందో ఎవరూ చెప్పలేరు. కాని ఒక విశ్వాసముంది. అది భౌతికంగా కనిపించకపోయినా ఆ పాత్ర మహిమ మానవుల విశ్వాసంలో కొనసాగుతోంది. 13వ శతాబ్దంలో కర్ణాటకలోని ఉడుపి పట్టణంలో శ్రీ మధ్వాచార్యులు ఒక అసాధారణ సంఘటనను ఎదుర్కొన్నారు. సముద్రం దగ్గర ఓడ ప్రమాదంలో చిక్కుకుంది. ఆ ఓడను రక్షించిన మధ్వాచార్యులు అందులో ఒక భారీ లోహ పాత్రను కనుగొన్నారు. ఆ పాత్రను ఆయన శ్రీకృష్ణుని నైవేద్యానికి ఉపయోగించేవారు. అనేక భక్తుల అనుభవాల ప్రకారం ఆ పాత్ర ఎప్పటికీ ఖాళీ కాలేదు. ఈ కారణంగా భక్తులు దాన్ని ఆధునిక అక్షయపాత్ర అని భావిస్తారు. మధ్వాచార్యులు ద్వైత వేదాంత స్థాపకులు. ఆయన చిన్ననాటి నుంచే శ్రీకృష్ణ భక్తి ముద్దుగా ఉండేవారు. ఆయన ఉడుపి శ్రీకృష్ణుని ప్రతిమను సముద్రం ఒడ్డున దర్శించి ఆలయం స్థాపించారు. ఆయన ప్రతిరోజూ అన్నదానం చేసేవారు. ఆయన భక్తితో నిండిన జీవితంలో ఆ పాత్ర ఎప్పటికీ ఖాళీ కాలేదు అనే నమ్మకముంది. అక్షయపాత్ర నిజమా? కట్టుకథనా? ఇది శాస్త్రీయంగా రుజువు చేయలేని విషయం. కాని ఇది మన భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మిక నిబద్ధతకు నిలువెత్తిన చిహ్నం. మనలోని సేవా తత్వాన్ని గుర్తుచేసే ఒక మాయాజాల పాత్ర. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది భగవంతుని మీద భక్తి, ఇతరుల కోసం చేసే సేవ ఎప్పుడూ అక్షయమే. మనం కూడా మన జీవితాల్లో అక్షయపాత్రలా సేవను కొనసాగించాలి. ఎందుకంటే భగవంతుని దృష్టిలో తృప్తిగా భోజనం చేసే ఆకలి తీరిన ముఖం ఆలోచించదగిన గొప్ప యజ్ఞం. ఇది మనకి భక్తిని పెంపొందించే కథ. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లలో తెలియజేయండి.